అసెంబ్లీ గేట్ల మీద అడ్డంగా నరికి నీ తల అసెంబ్లీ మెట్లకు వేలాడదీస్తా. ఆ సంగతి గుర్తుంచుకో. ఖబర్దార్!
వరా బచ్చా, నీలాంటి విప్లవీరులను నా చరిత్రలో చాలా మందిని చూశారు. నా పునాదుల కింద సమాధులైపోయారు. ఇక్కడ ధర్మరాజురా మంత్రులు. నేను రాసిందే చట్టం, చేసేదే న్యాయం. నన్ను ఎవరు ఆపలేరు.
ఇదిగో సార్, ఎలాగైతే నేను మహేష్ని తీసుకొచ్చాను.
చూడయ్యా అశోక్, ఉదయం నుంచి వెతుకుతుంటే ఇప్పుడు దొరికావన్నమాట.
మీరేమో ఈ రాష్ట్రానికి మంత్రి, నేనేమో ఆఫ్టర్ పోలీస్ ఆఫీసర్ని. నాతో మీకేంటి పని?
చూడు, మనం మనం కావాల్సిన వాళ్ళం అని అమ్మాయి చెప్పింది. నీలాంటి వాడు.
నేను గుర్తులేనన్నమాట. అయితే ఆ మాటలతోనే మంతనాలు ఆడుతూ ఉండు, నేనెందుకు ఇంకా వస్తా.
ఏయ్, వచ్చింది వెళ్ళడానికా?
మరేం చేయమంటావు చెప్పు?
మైక్ మైక్ షాక్ వస్తుంది, మైక్ షాక్ వస్తుందమ్మా.
మరేం చేయమంటావు చెప్పు? నువ్వేమో ఫ్లాష్ బ్యాక్ తలుచుకుంటూ పరవశించిపోతున్నావు కదా, మధ్యలో నీ మూడు పాడు చేయటం దేనికా అని.
మూడు లేదు పాడు లేదు, నువ్వు ఎదురుగా ఉంటే అంతకన్నా నాకు ఇంకేం కావాలి చెప్పు.
కానీ నాకు మాత్రం నువ్వు ఎదురుగా ఉంటే కుదురుగా కూర్చోవటం నా వల్ల కాదు.
అల్లరి చేయకుండా సైలెంట్ గా నుంచొని నేను చెప్పేది విను.
నువ్వు చెప్పే శుభవార్త కన్నా నిన్ను హక్కున చేర్చుకొని చక్కిలి గింతడంలో మక్కువ ఎక్కువ నాకు.
అబ్బా, నీకు ఉద్యోగం ఎవడిచ్చాడో కానీ వాన్ననాలి ముందు.
అందుకే ఇచ్చారు. చిలిపి ముద్దులకు మురిసిపోయి, వలపు ముద్దులకు కలిసిపోయి నీ మనసునే నాకు ఇచ్చావు. ఆఫ్టర్ ఆల్ వాళ్ళు నాకు ఉద్యోగం ఇవ్వరా?
ఎక్కడి నేర్చావు అశోక్ ఈ మాటలు? ఇలా నీ మాటలతో యువతల వాళ్ళని మురిపించడం?
అజ అజంతా సుందర లాంటి ఈ అందగత్తే కళ్ళ ముందు నిలబడి కవ్విస్తూ ఉంటే.
అశోక్, మా డాడీ మన పెళ్లికి ఒప్పుకున్నారు.
అవునా? ఆయన ఒప్పుకోపోయినా మనం పెళ్లి చేసుకుంటాం కదా.
అందుకే మా డాడీ ఒప్పుకున్నారు. నా మాట ఎప్పుడు కాదనరు.
నీకు మంచివారు కావచ్చేమో కానీ అందరి దృష్టిలో మంచివారు కావాలని రూలేమీ లేదు కదా.
మంచివాడు కాబట్టే కదా అందరూ మంత్రిగా ఎన్నుకున్నది.
పిచ్చి గీత, మంత్రి కావాలంటే కావాల్సింది మంచితనం కాదు, డబ్బు.
అంటే మా డాడీ మంచివాడు కాదంటావా?
నిజంగా నిజంగా మీ డాడీ చాలా మంచివాడు. ఎందుకంటే ఈ అందాల అప్సరసను నాకు కానుకగా ఇచ్చాడు కనుక.
నేను చేసే దౌర్జన్యం కాదు, దౌర్జన్యం నిర్చించే కురుక్షేత్రం.
చేసే తప్పుల్ని అందంగా సమర్థించుకోవడం నీలాంటి వాళ్ళకే చేతనవుతుంది.
పొరపాటు గీత, తప్పుడు సమర్థించడం కాదు, ఇలాంటి పౌరబదులకు గుణపాఠం చెప్పే ప్రయత్నం.
నాకు గుణపాఠం చెప్పాలంటే నీకంటూ ఒక స్థాయి ఉండాలి.
నా స్థాయి ఏమిటో తెలుసుకోవాలని సరదాగా ఉందా?
అసలు
అయితే చెప్పడానికి నాకేం అభ్యంతరం లేదు.
అసలు నీకంటూ ఒక స్థాయి ఉంటే కదా చెప్పుకోవడానికి.
నీ దృష్టిలో ఏ స్థాయి వాడు గుణపాఠం చేత పనికొస్తాడో చెప్పు, అప్పుడు నా నీ నీ లెవెల్కి నేను ఎక్కువ తక్కువ ఆలోచిస్తాను.
ఇంద్రభవనంలో ఉండే నేనెక్కడా, వీధి గుండాల మధ్య తిరిగే నువ్వెక్కడా?
నువ్వు ఆ రూట్లో ఆలోచిస్తున్నావా? నేను తలుచుకుంటే నిన్ను నెల తిరక్క ముందే మీ నాన్న బికారుగా మార్చి నిన్ను ప్లాట్ఫామ్ స్థాయి దిగి రాచగలను. ఇప్పుడు నీకున్న ఆస్తి కంటే రెట్టింపు ఆస్తి సంపాదించి నిన్ను నా పర్సనల్ సెక్రటరీగా పని చేయించగలను.
దొంగతనాలు చేసి ఆస్తి సంపాదించగలమేమో కానీ మంచిని పేరుని ఎప్పటికీ సంపాదించలేవు.
దోపిడి దొంగలతో చేతులు కలిపి కోట్లు సంపాదించి కుబేరుడయ్యాడు మీ నాన్న. ఆ పాపిస్తముతో అహంకారాన్ని పెంచుకుని అదే గొప్పని ఎర్రవిగుతున్నావు నువ్వు. కానీ కష్టజీవుల కన్నీళ్లు తొడవాలని, ఈ బడుగు జీవుల బంగారు భవిష్యత్తు బంగారు మయం చేయాలని సమరానికి సిద్ధపడ్డ సామ్రాట్ని.
నీ సంగతి నాకు బాగా తెలుసు సామ్రాట్. అయినా ఇక్కడికి ఎందుకు వచ్చావు?
నీ నీ మూలంగా IT వాడే వ్యక్తికి ఐదు లక్షలు ఏమంటే ససేమిరా అన్నాడు మీ నాన్న. అందుకే స్వయంగా తీసుకెళ్దామని వచ్చాను.
అంటే దొంగతనానికి వచ్చావా? సిగ్గుగా లేదు ఆ మాట అనడానికి?
సిగ్గుపడడానికి నేను చేసే తప్పు కాదుగా. ఓకే, ఆల్ రైట్, అసలు విషయానికి వస్తాను.